నమస్తే, welcome to our channel. నేడు తెలంగాణలో అతిపెద్ద ప్రాజెక్ట్ అయిన కాళేశ్వరానికి సంబంధించి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్షం ఉన్నప్పుడు అనేక ఆరోపణలు తీసుకొచ్చింది. kaleshwaram అనేది ఒక వృధాగా ఖర్చు పెట్టి ప్రాజెక్టుని కట్టిరు, అసలు అవసరమే లేదు, ఆ కాళేశ్వరంలో యూజ్ ఏం లేదని చెప్పి మాట్లాడినారు. మరి ఇవాళ తెలంగాణలో గత 4-5 రోజుల నుంచి కూడా పడుతున్నటువంటి అకాల వర్షాలకు మనం చూస్తూ ఉన్నాం kaleshwaram ఏ విధంగా నిలదొక్కుకొని ఇలా రైతాంగానికి నీళ్ళంగాన్ని అందిస్తున్న నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. ఇదే అంశంపైన మనతో మాట్లాడడానికి రైతు సంఘ నాయకులు ఉన్నారు, వారితో మాట్లాడి తెలుసుకుందాం. అసలు ఏంటి kaleshwaram అనేది నిజంగానే kcr గారు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు వృధా చేసిరా, వేల కోట్లు వేల లక్షల కోట్లు కూడా నీటిపాలు చేసిరని చెప్పి కూడా గత ప్రభుత్వాలు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక ఆరోపణలు తీసుకొచ్చారు. మాట్లాడి తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఎట్లా చూస్తారు ఇవాళ? అంటే అతిపెద్ద ప్రాజెక్ట్ అనుకోవచ్చు kaleshwaram, అలాంటి ప్రాజెక్ట్ని గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అనేక ఆరోపణలు తీసుకొచ్చింది. ఇప్పుడు అనేక వర్షాలు కూడా పడతా ఉన్నాయి, మరి నిలదొక్కుందని చెప్పుకోవచ్చా, ఏం చెప్తారు?
kaleshwaram అనేది ప్రపంచంలోనే పెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్. దాని గురించి అట్లాంటి kcr గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు అలాంటి లిఫ్ట్ ఇరిగేషన్ ఆలోచన రావడమే అదొక గొప్ప విషయం. ఈరోజు మన తెలంగాణలో గతంలో ఎక్కడ చూసినా ఎండిపోయి పొలాలకు నీళ్లు లేక ఎంతో ఇబ్బంది పడేది. కానీ ఈరోజు ఇదే kaleshwaram ద్వారా మనము కొన్ని లక్షల ఎకరాలకు కూడా నీళ్ళు ఇచ్చి పండే పరిస్థితిని మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి kcr భవిష్యత్తు 20-30 ఏళ్ళకు కూడా ఏ విధంగా ఉండాలనే ముందు ఆలోచన చేసిన వ్యక్తి మన kcr గారు. కాకపోతే ఇదొక కాంగ్రెస్ గవర్నమెంట్ ఎలక్షన్ల ముందు ఏదో తప్పు చేసిండు, ఏదో చేసిండు అనే ఉద్దేశం మీద రెండు ఏవైతే పిల్లర్లు కొద్దిగా కుంగిపోతే దాన్ని ఏదో అయిపోయింది మొత్తం కూలిపోతుంది, అలా నీళ్ళే ఇడవద్దని చెప్పి ఒక 4-5 నెలలు నీళ్ళు ఇడవక మొత్తం ఎడారి పార్లు చేసారు అక్కడ చుట్టూ. కానీ ఈరోజు పరిస్థితి చూస్తే ఈరోజు kaleshwaram నిండు కుండలాగా ఈ వర్షాలతో ఎంతో మంచిగా ఉండి ఈరోజు నిలదొక్కుంది. ఇదే కాళేశ్వరంకి 100 కోట్లు అయినాయి, 100 కోట్లు స్కామ్ చేసిరని చెప్పడం జరిగింది ఇదే కాంగ్రెస్ వాళ్ళు. కానీ ఈరోజు ఏదైతే రిపేర్ చేసిర్రో దానికి కూడా తెలంగాణ గవర్నమెంట్ నుంచి ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం నుంచి కానీ ఒక్క రూపాయి తీసుకోకుండా గతంలో ఉన్న ఏదైతే కాంట్రాక్టర్ ఉన్నాడో అదే కాంట్రాక్టర్ వాళ్ళ డబ్బులతోనే అది రిపేర్ చేసి ఈరోజు నిండు కుండలా ఉంది. ఈరోజు అక్కడ రైతులందరూ కూడా kcr కానీ ఇది కాంగ్రెస్ ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి చేసిన దుష్ప్రచారాలను ఈరోజు ఆ నిండుకుండ అయినటువంటి kaleshwaram చూసి ఎంతో సంతోషంగా ఉన్నారు. kcr గారు చేసిన ముందు చూపుతో చేసిన ఈ kaleshwaram దాని గురించి ఎంతో సంతోషంగా ఉన్నారు.
అంటే ఎట్లా చూడొచ్చు అంటే అసలు kaleshwaram అనేది తెలంగాణ రాష్ట్రానికి అసలు ఉపయోగపడదు, అది మట్టిపాలు చేసిరు, ఏదైతే వేల కోట్ల స్కామ్ జరిగింది మట్టిపాలు చేసిరు అని చెప్పి చెప్తా ఉన్నారు. అసలు నిజంగా తెలంగాణ రాష్ట్రానికి రైతులకు kaleshwaram అవసరం లేదంటారా?
ఎలక్షన్ల ముందు ఏదో స్టంట్ చేయడం అనేది కాంగ్రెస్కి అది 60 ఏళ్ళ నుంచి వెన్నుతో పెట్టిన విద్యనే.
ఆ వెన్నతో పెట్టిన విజయనే కావాలని కాంగ్రెస్ వాళ్ళు ఎలక్షన్ల ముందు kaleshwaram దగ్గర ఒక 2 పిల్లర్లు కుంగిపోతే అక్కడ పోయి మనం ఇల్లు కట్టుకుంటేనే చిన్న బీడు వస్తుంది. అట్లని చెప్పి మనం ఇల్లు కూలగొట్టుకోలేం కదా. ఎంతో ముందు ఆలోచనతో kcr చేసిన kaleshwaram అనేది ఈరోజు కొన్ని లక్షల కోట్ల ఈరోజు రైతులు సంతోషంగా ఉన్నారు అంటే kaleshwaram ద్వారానే. కావాలనే కాంగ్రెస్ వాళ్ళు ప్రచారం చేసిర్రు. ఈరోజు నిండుకున్నటువంటి kaleshwaramని ఈరోజు ఎంతో బ్రహ్మాండంగా ఉన్నందుకు ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు ఏం సమాధానం చెప్తారో వేచి చూడాలి.
అంటే ఇక్కడ గేట్లు ఎత్తివేయట్లేదు అంటే వచ్చిన నీళ్ళు యథావిధిగా పోతా ఉంది, దాంట్లో గొప్పతనం ఏముంది? ఈ వర్షాలు పడినా కూడా దాంట్లో యూజ్ లేదు, స్టోరేజ్ కావట్లేదు కదా kaleshwaram అని మాట్లాడుతూ ఉన్నారు. ఏం చెప్తారు?
అంటే నీరు అనేది ఎప్పుడైతే ఎక్కువ వచ్చినప్పుడే స్టోరేజ్ చేయడానికి ఉంటుంది. ఈరోజు ఆ kaleshwaram ఒక 4-5 నెలల నుంచి వాళ్ళు నీళ్లు రాకుండా చేయడం ద్వారా దానికి ఉన్న నీరే కిందికే గ్రౌండ్ సరిపోతలే కాబట్టి ఈరోజు అన్నీ వదలడం, రానున్న 2-3 రోజుల్లో గేట్లు కూడా ఎత్తుతారు. ఎత్తి స్టోరేజ్ చేసినప్పుడు ఇంకా దాని గురించి కూడా వాళ్ళకి తెలుస్తుంది. దీని మీద కాంగ్రెస్ వాళ్ళు ఏం సమాధానం చెప్పాలో తెలుసుకుంటారు.
ఎట్లా చూస్తారు? మొన్నటి వరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు kaleshwaram పైన అనేక అనుచిత వ్యాఖ్యలు చేసిరు. దీన్ని ఏం చెప్తారు మీరు రైతు సంఘాలుగా దానికి తిరిగి కొట్టే విధంగా?
రేవంత్ రెడ్డికి అసలు రైతులు ఏంది అనేది, రేవంత్ రెడ్డి ఒక రైతు కూడా కాదు, ఆయనకి ఏం తెలియదు. అప్పుడు రైతులకు ప్రతి 6 నెలలకు ఒకసారి kcr ఇస్తున్నటువంటి రైతు పథకం కూడా ఈరోజు ఆ రోజు రేవంత్ రెడ్డి 2 సార్లు ఎందుకు ఇవ్వాలి, సంవత్సరానికి 3 సార్లు ఇస్తే ఏమవుతుంది అన్నాడు. అసలు రైతులకు ఎప్పుడు పంట పడుతుంది, ఎన్నిసార్లు వాళ్ళకి ఇవ్వాలనేది కూడా రేవంత్ రెడ్డికి ఏం తెలియదు. ఆయన రైతే కాదు, ఆయన ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి కాబట్టి రైతుల గురించి, రైతుల కష్టాల గురించి ఆయనకేం తెలుసు అని మేము అంటున్నాం.
అంటే ఇలా రుణమాఫీ చేస్తున్నాము, 2 లక్షల వరకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తున్నామని చెప్తా ఉన్నారు కదా ముఖ్యమంత్రి. మరి మీరు ఏకంగా ముఖ్యమంత్రి పైన ఆరోపణలు చేస్తా అంటే రైతు విషయం అసలు ముఖ్యమంత్రికి తెలియదు అంటా ఉన్నారు కదా.
రుణమాఫీ ఏకకాలంలో ఒక్కసారే చేస్తా అన్నాడు. ఒక్కసారి అంటే దాని అర్థమైంది 2 లక్షలు కూడా ఒకటేసారి అందరికి కూడా కావాలి. ఈరోజు లక్ష అని చెప్పి లక్ష రుణమాఫీ అని చెప్పి లక్ష ముందుగా చేసి ఆ లక్ష రుణమాఫీలో కూడా 72 లక్షల మంది ఎలిజిబిలిటీ ఉన్నారు. గతంలో kcr గారు 2 సార్లు రుణమాఫీ ఇచ్చినప్పుడు 72 లక్షల మందికి రుణమాఫీ చేసిర్రు. ఈరోజు రేవంత్ రెడ్డి చేసింది ఓన్లీ 31 లక్ష మందికే, అంటే 30% 40% మందికే తప్ప ఎవరికి కూడా 1,00,000 రూపాయలు రుణమాఫీ కూడా చేయలేదు. ఒక్కసారి మీరు ఊర్లలో ఉండి ఊర్లలో పోయి రైతులను అడిగిన ఏమయ్యా మీకు రుణమాఫీ అయ్యిందా లేదా అనేది వాళ్ళే చెప్తారు. ఎంతమందికి వచ్చింది రుణమాఫీ, ఎంతమంది పైన ఏసీలల్లో ఆఫీసులలో కూర్చొని అందరికీ ఇచ్చామని చెప్పడం కాదు. ఊర్లలో పోయి రైతులను అడిగితే కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డి విషయం ఏందనేది బయటపడుతుందని మేము తెలియజేస్తా ఉన్నాం.
ఓవరాల్గా ఎట్లా చూడొచ్చు? గవర్నమెంట్ చేంజ్ అయింది, ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 7 నెలలు అవుతా ఉంది. ఎట్లా చూడొచ్చు అంటే గత ప్రభుత్వానికి ప్రభుత్వాన్ని పోలిక పోలుస్తూ ఎట్లా చూడొచ్చు ప్రభుత్వాన్ని పరిపాలన గురించి?
గత ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు kcr గారు ఏ రోజు కూడా ఎలక్షన్లప్పుడు హామీలు ఏమి ఇవ్వలేదు.
కళ్యాణ లక్ష్మి ఇస్తా అని ఏ రోజు చెప్పలే, రైతు బంధు ఇస్తా అని చెప్పలే, రైతు బీమా ఇస్తా అని చెప్పలే, షాది ముబారక్ ఇస్తా అని చెప్పలే, ఒంటరి మహిళకు ఇస్తా అని చెప్పలే. ఇవేమి చెప్పకుండా కూడా తన ప్రజలు, మన తెలంగాణ ప్రజలు సంతోషంగా ఉండాలనే ఆలోచనతో ఆయన ఇవన్నీ పథకాలు చేసిండు. కానీ ఈ రోజున్న కాంగ్రెస్ గవర్నమెంటు మేము ఇవి చేస్తామని 420 హామీలు ఇచ్చింది. 420 హామీల్లో కూడా ఈ రోజు వరకు వాళ్ళు చేసింది ఏది లేదు. ఒక బస్సు ఒకటి తప్ప, అది కూడా బస్సు చేయడం వల్ల ఆటోలకు కూడా ఇబ్బంది జరుగుతుంది. వాళ్ళు చేసిన హామీ ఏది కూడా లేదు. ఈరోజు మీరు పోయి ప్రజలను అడగండి, ఏ ఒక్కరికి కూడా 500 గ్యాస్ పడతలేదు, 500 రూపాయల గ్యాస్ మీకు అకౌంట్లో పడుతుంది, ఇంతవరకు ఎవరికి పడతలేదు, 2500 ఎవరికి ఇచ్చింది లేదు. తర్వాత పింఛన్లు 2000 నుంచి 4000 చేసింది లేదు. తర్వాత 4000 పింఛన్ వికలాంగులకు 6000 చేసింది లేదు. ఏ ఒక్క స్కీమ్ కూడా చదువుకున్న వాళ్ళందరూ కూడా స్కూటీలు ఇస్తామన్నారు, అది కూడా చేసింది లేదు. ఇంతవరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి హామీలు నెరవేర్చలేదు. నెలలోపటినే నెరవేరుస్తానని మాట ఇచ్చి 8 నెలలు దగ్గర దగ్గర పూర్తవుతున్నా కూడా ఇంతవరకు ఎలాంటి హామీ నెరవేర్చరు. రాబోయే కాలంలో ప్రజలే బుద్ధి చెప్తారు, ప్రజలు అన్నీ గమనిస్తూనే ఉన్నారని తెలియజేస్తారు.
మొత్తానికి ఇవాళ మేడిగడ్డ కావచ్చు, kaleshwaram కావచ్చు, వీటి ప్రాధాన్యత గొప్పతనం ప్రజలకి, తెలంగాణ రైతులకు తెలుస్తుందంటారా?
ఫస్ట్ వాళ్ళు అధికారంలోకి రావడానికి ఎన్నో అబద్ధాలు చెప్పారు. అది కుంగిపోతుంది, అలా నీళ్ళు ఆగు, అది కూలిపోతుంది, దేనికి పనికిరాదు అని విధంగా ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కానీ మంత్రులే కానీ అందరూ కూడా కాంగ్రెస్ వాళ్ళు అందరూ కూడా చెప్పారు. కానీ అది కుంగిపోయేది కాదు. kcr గారు ఎంతోమంది ఇంజనీర్లతో భవిష్యత్తు ఒక 20-30 ఏళ్ళకు కూడా రైతులు ఏ రోజు కూడా బాధపడొద్దు అనే ఉద్దేశంతో కట్టినటువంటి kaleshwaram బ్యారేజీ, దాన్ని ఎవరు కూడా ఏం చేయలేరు. రానున్న కాలంలో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. రాబోయే కాలంలో కాంగ్రెస్ వాళ్ళకి వాళ్ళే బుద్ధి చెప్తారు.